హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీను వాసుపల్లి. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. చూస్తున్నారు కదండి, కొత్త అమావాస్యకి ఊర్లో నూకాలమ్మ తల్లి పండగ చేస్తారండి. ఆ పండగ కోసమని వీళ్ళు ఊరికి వచ్చారండి. తెప్పని ఒడ్డు క లంగారేసి ఒడ్డు కట్టేసి వచ్చారు. తీరా ఇప్పుడు వచ్చి వస్తే ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత వచ్చి చూశారు. వాటర్ నదిలో వాటర్ కిందకి లాగేయడం వల్ల దూరం అయిపోయిందండి నది. ఇప్పుడు తెప్పని నదిలోకి నెట్టాలి. చూడండి ఎలా పాటలు పెడుతున్నారు. జనాలు ఎక్కువ ఉంటే ఎండ అయిపోద్దండి, తెప్పన తోసుకుంటూ వెళ్ళిపోవచ్చు. కర్రలేస్తే జారిపోతుంది. కానీ జనాలు ఎక్కువ లేరు కదా, పిలిచారు వేరే వాళ్ళని, వాళ్ళు వచ్చేసరికి టైం పడుతుందంట. అందులో మేము ట్రై చేస్తున్నాం. చూస్తున్నారు కదా, అందరూ పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు. స్కూల్ సెలవులు కదా, అందుకని వాళ్ళతో పాటు ఇక్కడ తీసుకొచ్చేసారు. కర్రలు కిందలేసి తోయడం వల్ల అండి తెప్ప జారుతుందండి. లేకుంటే మనం మామూలుగా తోస్తే అంత గ్రిప్ ఉండదు, సపోర్ట్ కూడా అంటే ఎక్కువ ప్రెషర్ పెట్టినా సరే రాదనమాట. ఈ కర్రలు వేయడం వల్ల జారడం వల్ల కొంచెం తేలిక వస్తుంది. జనాభా తక్కువ ఉన్నారు కదా, అది ఎక్కువ మంది ఉంటే తెప్ప దూరుకుని కూడా వెళ్ళిపోవచ్చు, నెట్టినా సరే వెళ్ళిపోతుంది. తక్కువ ఉండడం వల్ల ఈ ఇబ్బందులు. చూడండి, కర్రలు తెప్ప కింద వేస్తున్నారు కర్రలు. ఈ సైడ్ నుంచి నెట్టుతారు, జారుతుంది అనమాట. తక్కువ మంది అయినా పని అవుతుంది, కాకపోతే టైం పడుతుంది అనమాట. అలా కొంచెం కొంచెం వెళ్తుంది. ఈరోజు పర్లేదండి, కొంచెం మబ్బేసింది. నిన్నైతే మాత్రం బాగా ఎండ కాసి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఎండ కాసిందండి. వడగాల్పులు అసలు ఉండలేకపోయి ఉంటాం, చాలా ఇబ్బంది పడ్డాం. చూస్తున్నారు కండి, చుట్టూ కొండలు, ఒక చిన్న గుట్ట లాంటిది అన్నమాట ఇక్కడ. నాగార్జున సాగర్ డ్యామ్ నుంచి ఒక టూ అవర్స్ బోట్ జర్నీ చేయాలి ఇక్కడ రావాలంటే. చూడండి ఎలా ఉందో మొత్తం అంతా మట్టితోని. ఇంకా వాటర్ దగ్గరికి వెళ్ళేసరికి మొత్తం అంతా గొల్లలతో ఉంటుందండి. చాలా షార్ప్గా మొత్తం గొల్లలు ఉంటాయి.
జార్చాను.
మోకాళ్ళ లోతు బురద దిగిపోద్ది వాటర్ దగ్గరికి వెళ్ళేసరికి.
తీసా.
నిన్నైతే మొత్తం అంతా తెప్పకి హోల్ పడిందని మొత్తం రిపేర్ చేశారండి.
కర్రలు కిందకి దొరలదు కదా, అలాగా ఇలా దొరుకుతుంది.
చూస్తున్నారు కండి, ఒక తెప్పని నీటిలో వేయడం తేయడం కోసం ఇన్ని పాటలు హాఫ్ అన్ అవర్ నుంచి కష్టపడుతున్నారు. కొంచెం ప్లేస్ మాత్రం జరిగింది ఇలా మారడం వల్ల. డైరెక్ట్గా తోస్తే వాడికి వెళ్ళిపోవాలి, కానీ జనాలు లేరు. ఇప్పుడు వచ్చారు చూడండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే మరి జనాభా ఎక్కువ వచ్చారు కదా, ఇంకా అడ్డగా తిప్పుకుంటున్నా స్ట్రైట్గా లాగేద్దానికి ప్లాన్ వేశారు. ఎందుకంటే తొందరగా అయిపోద్దని. ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వెళ్ళిపోద్ది అనమాట.
ఇక్కడ ఒక ఏడు బోట్లు ఉన్నాయండి ఈ గుట్ట మీద. ఈ ఏరియాకి వచ్చి ఇక్కడ నుంచి సాగర్ వెళ్ళేసరికి ఒక పదిహేను టు ఇరవై ఉంటాయండి గుట్టలో. అక్కడ కూడా జనాలు ఉంటారు అన్నమాట. ఇలాగే వలస వస్తారు, వలస వచ్చి వేటకెళ్తారు అక్కడ కూడా. సాగర్ అంటే నాగార్జున సాగర్ అండి. చూడండి, ఆల్మోస్ట్ నదిలో తోస్తారు తెప్పని. జనాలు ఎక్కువ ఉండడం వల్ల తొందరగా అయిపోయింది పని. లేకుండా అలా మారుతూ ఉండు అటు ఇటు మారుతూ ఉండమండి, కర్రలు వేసుకుంటా చాలా టైం పట్టింది. కొంచెం దూరమే ఉంది. చూస్తాను కానీ అడుగులు ఎలా ఉన్నాయో, కాళ్ళు మొత్తం దిగుబడి పని. ఇక్కడ వాటర్ లేదు కనుక అలా ఎండిపోయిందండి. లేకుండా మొత్తం అంతా బురద బురదగా ఉంటుంది. అసలు అడుగు వేయలేమండి, మొత్తం మోకాళ్ళు వెళ్ళిపోతుంది. ఆ చెరువు తిరిగి చెరువు మొత్తం అంతా గుల్లల్లో ఉంటాయి. తెప్పని తీసుకెళ్ళి ఇంకా ఇంజిన్ కట్టి వల మొత్తం తోడుకుంటారండి తెప్పలోకి. బుట్ట మీద ఉంది వల మొత్తం, ఆ వల మొత్తం తెప్పలో తోడుకొని ఉంచుకుంటారు. వేటకి వెళ్ళేటప్పటికి రెడీగా ఉంచుకుంటారు అన్నీ, వెతుక్కోకుండా. ఆల్మోస్ట్ అయిపోయిందండి, దగ్గర లాగేశారు జనాలు ఎక్కువ ఉండడం వల్ల. లేకుండా చాలా టైం పడుతుంది. చూడండి, లాస్ట్ వరకు లాగుతున్నారు. ఏంటి మరి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.